వయసు పెరిగే కొద్దీ మనుషుల శరీరంలో మార్పులు రావటం సహజం. అయితే వయసు పెరిగే కొద్దీ మనుషులు కుచించుకుపోతారని మీకు తెలుసా? అవును, ముప్పై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పురుషులు ఒక అంగుళం, స్త్రీలు రెండు అంగుళాలు కోల్పోతారట. ఎనభై ఏళ్ల తర్వాత మరో అంగుళం కోల్పోయే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. వృద్ధాప్యంలో కీళ్ల మధ్య మృదులాస్థి అరిగిపోతుంది. బోలు ఎముకల వ్యాధి వస్తుంది. దీంతో వెన్నుముక పొట్టిగా మారుతుందంటున్నారు వైద్యులు. వయసు పెరిగే కొద్దీ లీన్ కండర ద్రవ్యరాశిని కోల్పోతారు. కానీ కొవ్వు పెరుగుతుంది. ఇది సార్కోపెనియాగా చెప్పే పరిస్థితికి కారణమంటున్నారు నిపుణులు. బోలు ఎముకల వ్యాధి శరీరంలో ఎముకలు బలహీనంగా మారడానికి, పగుళ్లకు కారణమవుతుంది. ఇది వ్యక్తి పొట్టిగా మారడానికి కూడా కారణమవుతుంది. ఒక సంవత్సరం లోపల ఒకటి రెండు అంగుళాలు కోల్పోయే వారికి వెన్నుముక, తుంటి పగుళ్ళు, అలాగే పురుషుల్లో గుండె జబ్బులొచ్చే ప్రమాదం ఉంటుందంటున్నారు. వయసు పెరిగే కొద్దీ శరీరంలో వచ్చే కొన్ని మార్పులను నియంత్రించలేకపోయినా కొన్ని అలవాట్లను మార్చుకోవచ్చు. స్లాచింగ్, శరీర శ్రమ లేకపోవటం, ధూమపానం, ఆల్కహాల్ లేదా కెఫిన్ అధికంగా తాగటం, విపరీతమైన డైటింగ్, స్టెరాయిడ్స్ తీసుకోవటం మానుకోవాలి. కాల్షియం, విటమిన్ డి అధికంగా ఉండే డైరీ, పండ్లు, కూరగాయలు వంటివి తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.